తెలంగాణ విద్యుత్ ఆర్టిజన్ ఎంప్లాయీస్ జేఏసీ ఆధ్వర్యంలో ట్రాన్స్కో సీఎండి, జెన్కో సీఎండి, ఎస్పీడీసీఎల్ సీఎండీలకు డిమాండ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశము తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యుత్ సంస్థలలో ఇరవై మూడు వేల ఆరు వందల అరవై ఏడు మంది ఆ, ఆర్టిజన్ కార్మికులు ఉన్నారు. వీరందరినీ పర్మనెంట్ చేస్తామని గత ప్రభుత్వం చెప్పింది. అయినప్పటికీ పూర్తి స్థాయిలో పర్మనెంట్ చేయలేదు. ఇప్పుడు ఈ గవర్నమెంట్ ప్రజాపాలన, ప్రజా ప్రభుత్వం అంటున్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రతిపక్షంగా ఉన్నప్పుడు మా అందరినీ కూడా రెగ్యులర్ ఎంప్లాయీస్ గా గుర్తిస్తామని, పర్మనెంట్ చేస్తామని చెప్పడం జరిగింది. ఆ హామీ మేరకు మా అందరినీ కూడా ఖచ్చితంగా విద్యార్హతను బట్టి రెగ్యులర్ పోస్టులలోకి కన్వర్షన్ చేయాలన్న డిమాండ్ తోటి నోటీస్ ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వం, యాజమాన్యం స్పందించి ఈ మా ఆర్టిజన్ ఉద్యోగుల యొక్క సమస్యను వెంటనే పరిష్కరించాలి. అదే విధంగా అనేక సమస్యలతో, చిన్న చిన్న సమస్యలతోటి మిగిలిపోయినటువంటి ఆ, నాన్ ఆర్టిజన్లను కానీ, అన్మ్యాన్ వర్కర్స్ కానీ, పీస్ రేట్ వర్కర్ల సమస్యలను కూడా పర్క పరిష్కరించాల్సిన అవసరం ఉంది. కాబట్టి వీటన్నిటిపైన ప్ర- యాజమాన్యం సానుకూలంగా స్పందించి మా సమస్యలను సానుకూలంగా పరిష్కరించాలని కోరుతా ఉన్నాం. లేని ఎడల కార్మిక వర్గం అంతా కూడా, ఆర్టిజన్ అన్ని సంఘాలలో ఉన్నటువంటి ఆర్టిజన్ ఉద్యోగులంతా కూడా ఆ, శాంతియుత నిరసన కార్యక్రమాలలో పాల్గొనాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా మన కలయికతోటి, మన ఐక్యతతోటి ఈ సమస్యను పరిష్కరించుకొని భవిష్యత్తులో మన హక్కులను సాధించుకోవాల్సిన అవసరం ఉందని, రేపటి నుంచి జరగబోయే జిల్లాల కార్యక్రమాలను విజయవంతం చేయాల్సిందిగా ఆర్టిజన్ ఉద్యోగులను, పీస్ రేట్ కార్మికులందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.